దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ ప్రకటన గ్రంథ ధ్యానాల్లో పాలు పంపులు పంచుకుంటున్నారా? దయచేసి ఒక్క అరగంట మంద కాదనుకొని ఒక్క అరగంట వారంలో రెండు రోజులు దయచేసి ప్రకటన గ్రంథానికి సంబంధించిన ధ్యానాల్లో పాలు పంపులు పంచుకోండి. మీకు అది మంచిది, మీకు అది శ్రేయస్సు, మీ ఆత్మకి అది మేలు చేకూరుస్తుంది, ఆత్మీయంగా బలపరుస్తుంది, దేవుని యొక్క రాకడికి సిద్ధపరుస్తుంది. మనం ఉన్నటువంటిది అంత్య దినాల్లో కనుక ఆఖరి గడియలో ఉన్నాం కనుక అశ్రద్ధ అనేటువంటిది చేయకూడదని నా హృదయపూర్వకమైనటువంటి వినయ పూర్వకమైనటువంటి విజ్ఞాపన, దయచేసి అర్థం చేసుకోండి. అయితే ఈ ఈ రోజుతో I mean ఈ థర్స్డేతో మొదటి అధ్యాయం కంప్లీట్గా అయిపోతుంది. అంటే మొత్తం చేసేసారండి. మొత్తం చేయాలంటే ఒక అధ్యాయం ఒక్క అధ్యాయాన్ని ఒక్క అధ్యాయాన్ని ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మనం పరిశీలిస్తున్నాం. ఒక అధ్యాయంలో కొన్ని విషయాలు ఇంకా పూర్తిగా పరిశీలించమంటే ఖచ్చితంగా పరిశీలిస్తాను, నాకంత ఇబ్బంది ఏం లేదు, నాకు ఇబ్బంది ఏం లేదు. ఒక వచనం పట్టుకుని నాలుగు గంటలు ప్రసంగిస్తాను నేను. ఆ కృప దేవుడు నాకు అందించాడు కాబట్టి వినగలిగి ఒప్పుకుంటే మొదటి అధ్యాయంలో అన్నీ కూడా చెప్పుకుని వెళ్తాను. అంటే చాలా ఉన్నాయి, ఇంకా ఇరవై ఒక్క అధ్యాయాలు మనం ధ్యానించవలసినవి ఉన్నాయి కనుక అవసరమని మరి ప్రాముఖ్యమైనటువంటివి పరిశీలించడానికి నేను తీవ్రమైనటువంటి ప్రయాసపడుతున్నాను కనుక దాన్ని బట్టి మనం ముందుకు వెళ్దాం. అయితే మొదటి అధ్యాయంలో మొత్తానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఎనిమిది పోలికలు మనం చూడగలిగాం. యేసుక్రీస్తు ప్రభు వారిలో యోహాను గారు గమనించిన ఎనిమిది పోలికలు, ఆయన స్వారూప్యంలో ఆయన గ్రహించినటువంటి ఎనిమిది పోలికల్ని మనం ధ్యానించుకున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటిది తొమ్మిదవ పోలిక. ఆయన స్వారూప్యంలో యోహాను భక్తుడి గారు గమనించినటువంటి తొమ్మిదవ పోలికని ఈరోజు ధ్యానించుకుని ఈ రోజుతో మొదటి అధ్యాయాన్ని పూర్తి చేసుకుందాం. వచ్చే వారం నుంచి సెకండ్ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఈ రెండో అధ్యాయం చాలా బాగుంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఏడు సంఘాలతో మాట్లాడుతూ ఆ ఏడు సంఘాలకి ఏడు ఉత్తరాలు రాస్తాడు. ఆ ఏడు ఉత్తరాలని కూడా ధ్యానించేసుకుందాం ఒక నెలలో ఇంచుమించుగా. చాలా బాగుంటుంది. చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలతోనే ఆ బోధలన్నీ కూడా, ఆ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. కనుక ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు అందరూ కూడా గమనించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒకవేళ ప్రకటన గ్రంథ ధ్యానంలో ఎవరైనా పాలు పంచుకోకపోతే దయచేసి అశ్రద్ధ చేయకండి, ఫాలో కండి. అలాగే పరిశుద్ధాత్మని మీద కూడా ప్రత్యేకమైన ధ్యానాలు మొదలుపెట్టాం. ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి పరిశుద్ధాత్మను గురించినటువంటి ధ్యానములు ఉన్నాయి. దయచేసి వాటిలో కూడా మీరు పాలు పంచుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా దీవించబడతారమ్మా, ఆత్మీయంగా చాలా బలపరచబడతారు. మీరు మీరు గ్రహించుకుంటారు, లోకం గ్రహిస్తుంది మీరు ఎంతగా దీవించబడ్డారనేది. కనుక అశ్రద్ధ చేయకండి. క్రీస్తు యొక్క స్వారూప్యంలోకి మారకుండా క్రీస్తుని చేరుట అసాధ్యం అంటాను నేను ఎప్పుడూ కూడా. ఆ క్రీస్తు యొక్క స్వారూప్యంలోకి ఎలా రావాలి అనేటువంటి ప్రయత్నమే ఈ ఉదయకాల ఏడు గంటలకు మొదలయ్యేటువంటి శుక్ర ఆదివారపు మెసేజ్లు కనుక ఖచ్చితంగా ఫాలో అవడానికి ప్రయత్నించండి. అయితే ఈ మొదటి అధ్యాయంలో మరి ప్రాముఖ్యంగా ఆఖరిగా అపోస్తులుడైనటువంటి యోహాను గారు యేసుక్రీస్తు ప్రభు వారిలో గమనించిన చూసినటువంటి తొమ్మిదవ పోలిక ఏంటి అనేటువంటిది చదువుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన గమనించినటువంటి తొమ్మిదవ పోలిక ఏంటంటే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదహారవ వచనము మూడవ భాగం మూడవ భాగం కానీ మనం చదివితే అక్కడ చక్కటి మాట కనబడుతూ ఉంది చూడండి. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఆయన ముఖం ఎలా ఉందంటే మహా తేజస్సుతో ప్రకాశించుచున్నటువంటి సూర్యుని వలె ఉన్నదే. అంతగా వెలిగించబడుతూ ఉంది ఆయన ముఖం. అంత తేజస్సుతో ఉన్నటువంటి ముఖము ఆయనలో గమనించాను అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడుతున్నాడు. పైగా ఆయన ముఖం యొక్క తేజస్సు, ఆయన ముఖం యొక్క కాంతి, ఆ ముఖంలో కనబడేటువంటి వెలుగు ఒక ట్యూబ్లైట్తోనో, ఒక చంద్రుడితోనో, ఒక నక్షత్రముతోనో పోల్చి మాట్లాడుంటే మనం అంతగా ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఆయన ముఖం దేంతో పోల్చబడిందంటే సూర్యునితో పోల్చబడింది, సన్తో పోల్చబడింది. మనకున్నటువంటి గ్రహాల్లో ఎక్కువ లైట్ని ఎమిట్ చేసేటువంటి, ఎక్కువ కాంతిని ఉత్పత్తి చేసేటువంటి, మహా తేజస్సుతో నిరంతరము కూడా మండుచున్నటువంటిది ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సూర్యుడే. సూర్యుడిని ఎవరన్నా సరే సరదాగా ఏ స్పెట్స్ ఏ గాగుల్స్ లేకుండా డైరెక్ట్గా ఒక టూ మినిట్స్ చూసారనుకోండి, కళ్ళు ఏమైపోతాయి? హాస్పిటల్కి వెళ్ళిపోతాయి, బైర్లు కమ్మేస్తాయి. అది చూసిన తర్వాత మళ్ళీ దేన్నన్నా చూసామనుకోండి, నాలుగైదు సూర్యులు కనబడతామంటే, లేకపోతే ఒకే మనిషి నలుగురుగా కనబడతామంటారు, లేకపోతే మెరుపులు ఉరుములు కింద కనబడతామంటే. అవునంటారా కాదంటారా? డైరెక్ట్గా అన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సూర్యుడిని ఇక్కడి నుంచి చూస్తూ ఉంటేనే మనం తట్టుకోలేకపోతున్నాం. దాని యొక్క వెలుగుని మనం భరించలేకపోతున్నాం. అది ఎమిట్ చేసేటువంటి ఆ ప్రకాశాన్ని మనం చూడలేకపోతున్నాం. ఒక నార్మల్ సూర్యుడి యొక్క వెలుగునే ఆ తేజస్సుని మానవుడి యొక్క కళ్ళు భరించలేకపోతున్నాయంటే, ఆ సూర్యుణ్ణి కలుగు చేసినటువంటి దేవాది దేవుని యొక్క స్వారూప్యాన్ని మానవుడు చూసి భరించగలడంటారా? ఒక సూర్యుడినే డైరెక్ట్గా చూడలేకపోతున్నాం. ఆ సూర్యుణ్ణి కలుగు చేసినటువంటి దేవుణ్ణి ఒక మానవుడిగా, అది కూడా ఈ శరీరధారి అయి ఉండగా చూచుట అసాధ్యమనే అంటాను. బైబిల్ గ్రంథంలో కూడా ఎవరు కూడా చూసిన అనుభవాలు లేవు. మోషే కూడా స్వయంగా దేవాదేవుణ్ణి ముఖాముఖిగా చూసేటువంటి అవకాశం దేవుడు అందించలేదు. ఒకవేళ చూస్తాను చచ్చిపోతావు మోషే, నన్ను చూసి నువ్వు బ్రతుకుతాను నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అడిగావు గనక, నువ్వు ఆశపడతా ఉన్నావు గనక ముఖాన్ని అయితే నేను చూపించలేను, కానీ ఆ బండ సందులోకైనా నిలబడగలిగితే నేను వెళ్ళిపోతున్నప్పుడు నా నడుము భాగాన్ని చూడగలిగే అవకాశాన్ని నీకు ఇస్తానన్నాడు తప్ప డైరెక్ట్గా చూసేటువంటి అవకాశం మోషేకి సైతం ఇవ్వలేకపోయాడు. నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైనటువంటి వాడు అనేటువంటి సాక్ష్యాన్ని, అది కూడా దేవుని మూలంగా పొందుకున్నటువంటి ఏకైక నరుడు భూలోకంలో ఉన్నాడు ఆ వ్యక్తి మోషే. ఆ మోషే చూడలేకపోయాడు. అంత తేజస్సుతో ఉంటాడు దేవుడి యొక్క ముఖం ఎప్పుడూ కూడా. ఆయన ముఖం అంతా కూడా వెలుగుచున్నటువంటి మహా తేజస్సుతో కూడినటువంటి సూర్యుని వలె కనబడతా ఉంటది. మానవ మాత్రుడు ఏ దేవుణ్ణి కూడా స్వయంగా చూడనే చూడలేడంట. నేను పౌలు గారికి దేవుడి దర్శనంలో కనబడ్డాడు స్వయంగా. ఆ తేజస్సును చూసిన వెంటనే ఆయన కళ్ళు ఏమైపోయినాయండి? కళ్ళు ఏమైపోయినాయి? కనబడ్డాయా? దెబ్బకి మళ్ళీ గుడ్డితనం వచ్చేసింది. మళ్ళీ దేవుడు కృప చూపేంత వరకు కూడా ఆ కళ్ళు బాగు కాలేదు. అలాగే రూపాంతర కొండ మీదకి యేసుక్రీస్తు ప్రభు వారితో వెళ్ళినట్లు అపోస్తులు, యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే శరీరధారి ఉన్నప్పుడు ఆ పరలోక శరీరంలోకి మారారో వెంటనే వాళ్ళు అన్న మాట, ఆయన ముఖము తేజస్సుతో వెలుగుతున్నదే అని చెప్పి. కాబట్టి దేవుని యొక్క ముఖం ఎలా ఉందంటే సూర్యుని వలె మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉన్నదే. ప్రకాశించుచున్న అనేది తెలుగు వర్డ్, అది ఇంగ్లీష్లో గ్లోరియస్ షైనింగ్ అనేటువంటిది. అంటే ఆయన ముఖం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? అలా ప్రకాశించుచున్నటువంటి తేజోమయుడు, తేజో మహిమ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఆయన యొక్క మహా గొప్ప మహిమ ఆ ముఖంలో కనబడతా ఉంది. మహిమాన్వితమైనటువంటి స్వరూపం కలిగిన వాడు, ప్రీషియస్ గ్లోరియస్ ఫేస్ అనేటువంటి అర్థం కూడా వస్తూ ఉంది. చాలామంది అంటూ ఉంటారు, నేను దేవు దేవుడిని డైరెక్ట్గా చూసేసానండి, కళ్ళలోకి వచ్చేసాడండి, దర్శనంలో కనబడిపోయారండి, కనబడిపోతున్నావు ఇక్కడ ఎలా ఉంటావా, సాక్ష్యం చెప్తావా, నీ కళ్ళు ఎప్పుడో పోవాలి, హాస్పిటల్ అడ్మిట్ అయిపోవాలి. దేవుణ్ణి డైరెక్ట్గా చూసే అవకాశం మానవుడిగా అది అసాధ్యం అంటాను. పాపాత్ముడు, మానవుడు అంటేనే పాపాత్ముడు. నరమాత్రులు ప్రతి ఒక్కరూ కూడా పాపాత్ములే. జన్మపాపం అనేటువంటిది ఉంది. పాపంలో ఉన్ ఉండ ఉన్నటువంటి సమయంలో పరిశుద్ధమైనటువంటి జూ దేవుణ్ణి చూచుట అసాధ్యం. అది పవిత్రమైనటువంటి దేవుని చూచుట అసాధ్యం. నువ్వు దేవుని ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు, నువ్వు మహిమ శరీరంలోకి మార్చబడినప్పుడు నువ్వు ఆయన చూడగలిగేటువంటి అవకాశం ఉంటుంది తప్ప డైరెక్ట్గా దేవుని యొక్క స్వారూప్యాన్ని నీ ముఖంతో, నీ కళ్ళతో భూమి మీద ఉండగా చూడడం అనేటువంటిది కూడా అసాధ్యంగానే నేను భావిస్తూ ఉంటాను. డైరెక్ట్గా చూడలేం. బైబిల్లో ఉన్నటువంటి భక్తులే చూడలేకపోయారు కదండి, చూడలేకపోయారు కదా. అయితే మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో ఆయన గడుపుతున్నప్పుడు ఆ కొండ మీద దిగి వచ్చేస్తూ ఉన్నప్పుడు israel అందరూ కూడా మాట అంటారు, మోషే యొక్క ముఖం ఏమైపోయింది, వెలుగుతూ ఉంది, నూతనమైన తేజస్సు వచ్చింది, ప్రకాశిస్తూ ఉంది అని అంటారు. దేవుడిని చూడలేదు మోషే. దేవుడి సన్నిధిని అనుభవిస్తేనే మోషే యొక్క ముఖం అంత ప్రకాశించింది, మోషే యొక్క ముఖం అంతగా ప్రకాశించింది. ఆయన దిగి వచ్చినట్టు ప్రదేశంలో దేవుని కొంచెం దూరంగా ఉన్న ఉండి గడిపినటువంటి దానికే ఆయన ముఖం అంతగా ప్రకాశించిందంటే, ఇక డైరెక్ట్గా దేవుణ్ణి డైరెక్ట్గా చూడగలిగేటువంటి స్థితిలో మనం ఉంటే మన ముఖాలు ఏ విధంగా ప్రకాశించాలి? నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతానంటే దేవుణ్ణి చూసేసాను స్వయంగా అంటున్నటువంటి వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడుతున్నాను నేను. ఇంకా మన ముఖాలు కూడా అలా కనబడాలి కదా, లోకం మన గురించి మాట్లాడాలి కదా. israel ఎలాగైతే మాట్లాడు, మోషే ముఖం అంతా వెలిగిపోతా ఉంది, అయ్య బాబు అదేంటి ఆ తేజస్సు ఏంటని ఎలాగన్నారో, నువ్వు నిజంగా దేవుణ్ణి స్వయంగా చూసిన అనుభవం నీ నిజమైందైతే నీ సంఘము, నీ చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, లోకస్తులు అందరూ కూడా అయ్య బాబు ముఖం ఏంటి అలా మెరిసిపోతా ఉంది, అలా మండిపోతా ఉంది, అంత తేజస్సు ఎక్కడి నుంచి వచ్చేసింది అనేటువంటి మాట కనబడాలి. కాబట్టి ఆయన ముఖం మహిమకు సాదృశ్యంగా ఉంది. మహిమాన్వితమైనటువంటి దేవునికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ పోలిక ఆ చోట కనబడతా ఉంది. ఆయన ముఖం ఎలా ఉందంటే సూర్యుని మండుచున్నటువంటి మహా తేజస్సుతో కూడినటువంటి ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉన్నదే. నార్మల్ హ్యూమన్ బీయింగ్ చూడలేడు. నువ్వు దేవుని రాజ్యానికి వెళ్తే ఆయన డైరెక్ట్గా చూసే అవకాశం ఉంటుంది తప్ప లేకపోతే చూసే అవకాశం లేదు. కొంతమంది అంటూ ఉంటారు, అంటే నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు, నేనేటో బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళు అలాంటి వాటి గురించి ఏం మాట్లాడరు. కానీ కొంతమంది మరి నా మీద ద్వేషమా, లేకపోతే నా బోధ వాళ్ళకి నచ్చదా, లేకపోతే ఎవరైనా వాళ్ళని వెనకాల ఉండి అలాగ అనిపిస్తారో నాకు తెలియదు. కానీ మేకప్ వేసుకుని వచ్చావా అంటారు, మేకప్ వేసుకుని వచ్చావా అంటూ ఉంటారు. నేను ఇప్పుడు మేకప్ వేసుకున్నానండి, అవి అలా కనబడుతుందేమో నాకు తెలియదు. మేకప్ కాదండి, బైబిల్ ఉన్న చేతిలో, ఇంక బైబిల్ని ఎలా పట్టుకుని మాట్లాడుతాను. కనీసం నేను పౌడర్ కూడా రాయను, నేను పౌడర్ కూడా రాయను, కనీసం పౌడర్ కూడా నేను యూజ్ చేయను. ఎలా కనబడుతుందంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో ఒకవేళ తప్పుగా తీసుకుంటే. మా అమ్మగారు, మా పూర్వీకులు మంచి స్కిన్ టోన్ ఉన్న వ్యక్తులు, పోనీ అదే నాకు వచ్చిందేమో. మేకప్ వేసుకున్నామని కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అంటే నాకు బాధ కలిగినా వాళ్ళతో నేను అసభ్యంగా ఎప్పుడు కూడా ప్రవర్తించలేదు అనుకోండి. కొన్ని కొన్నిసార్లు కొంచెం హెవీగా కనబడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే లైటింగ్ని బట్టి లేకపోతే ఎడిటింగ్ ప్రాసెసర్ ప్రాసెసింగ్లో అలా కనబడే అవకాశం ఉంటుంది తప్ప సేవకుడు పాస్టర్ పాస్టర్ గారు మేకప్ వేసుకుని వస్తారా నాకు తెలియగడుగుతాను. ఏమో పాస్టర్ గారులైనా మేకప్ వేసుకునే అవకాశం ఉంటుంది, కానీ పాస్టర్ గారు ఎందుకు వేసుకొని రావాల్సిన అవసరం ఉంటుందండి. దేవుడితో మాత్రం ఎక్కువ గడుపుతానండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ఏదో నన్ను గనపరుచుకోవడానికో నన్ను నా యందు నేను అతిశయించి మాట మాట్లాడట్లేదు. దేవుడిచ్చినటువంటి ఆసక్తిని బట్టి దేవుని మహింపరుస్తూ నేను మాట్లాడుతున్న మాట తప్ప ఇంకోటి అయితే ఏం కాదు. మీరు నాకు బైబిల్ ఇచ్చి టైము ఒక twenty four day twenty four hours free ఇచ్చేసి నాకు ఇంకా రోజంతా నువ్వు ఖాళీ అని ఒకవేళ ఎవరన్నా నాకు బైబిల్ ఇచ్చి ఇంక ఈరోజు ఏ పని చేయక్కర్లేదు దేవుడిని కన్నా దేవుడు కానీ అవకాశం ఇస్తే ఉదయం నైన్ ఓ క్లాక్ మొదలెడితే బైబిల్ రాత్రి నైన్ ఓ క్లాక్ వరకు లెగకుండా భోజనం చేయకుండా చదవగలను. అంత ఆసక్తి నాకు, అంత గడుపుతూ ఉంటాను బైబిల్తో, ప్రార్థనలు అంతగా కొనియాడుతూ ఉంటాను. నా ముఖం చూసి నెగిటివ్ కమెంట్స్ చేసేటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్నాను. నా మోకాలు చూసి అదే మాటనండి. నా మోకాలు చెప్తే నా ఆత్మీయ స్థితి ఏటో, నా మోకాలు చెప్తే నేను దేవుడితో ఏ విధమైనటువంటి రీతిలో గడుపుతూ ఉంటాను, దేవుని యొక్క సహవాసం ఏ విధమైన రీతిలో నేను కలిగి ఉన్నానో నా ముఖం కాదు, నా మాట కాదు, నా స్వారూప్యం కాదు, నా మోకాలు చూసి మీకు అర్థమైపోతుంది నా మోకాలు చూస్తే. కాబట్టి ఆ దేవుడితో గడిపేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా సంపూర్ణంగా దేవుడితో గడపాలి, దేవునితోనే ఇంకా మనం జీవించాలి, దేవునితోనే ఎక్కువ సమయాన్ని కేటాయించాలి, వాక్యంతోనే ఎక్కువ సమయం గడపాలి, ప్రార్థనలు ఎక్కువ సమయం మనం కొనియాడాలి అనే అనుభవాలు ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా ఒక నూతనమైనటువంటి వెలుగు అనేటువంటి తప్పకుండా కనబడుతుందండి. అది నల్లగా ఉన్నవారా, తెల్లగా ఉన్నవారా, చామంచాయిగా ఉన్నవారా అనేటువంటిది కాదు, కానీ ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది వాళ్ళల్లో. అది నీకు కనబడకపోవచ్చు, కానీ ఎదుటి వ్యక్తి గ్రహిస్తాడు. ఏంటి ఈరోజు చాలా ఫ్రెష్గా ఉన్నావు, ముఖం అంతా ప్రకాశిస్తూ ఉందేంటి, చాలా వెలుగుమయంగా ఉందేంటి అని అంటున్నారంటే ఖచ్చితంగా నువ్వు ఆత్మీయంగా ఎదిగేటువంటి వ్యక్తివై కూడా ఉండొచ్చు. దేవుడితో గడిపేటువంటి వ్యక్తుల్లో ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. ఆత్మలో బాగా ఎదిగినటువంటి వ్యక్తుల్లో ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. ఇది మాత్రం ఎక్స్ట్రాడినరీ లక్షణం ఒక కనబడతాయి కొంతమంది క్రైస్తవుల్లో. వాళ్ళు ఏమీ యూజ్ చేయరు, వాళ్ళు అసలు ఏమీ పట్టించుకోరు, కానీ వాళ్ళు చాలా చక్కటి తేజస్సుతో కనబడుతూ ఉంటారు. దేవుడితో గడిపేటువంటి వాళ్ళు మోషే వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటారు. ఆయన ముఖం ప్రకాశవంతమైనటువంటి ముఖంగా కనబడుతూ ఉంది. ప్రకాశవంతమైనటువంటి ముఖంగా ఆయన యొక్క ముఖం కనబడుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. గడపండి, దేవుడితో గడపండి. ఎందుకు వెలగో మన ముఖాలు కూడా చక్కగా వెలుగుతాయి. నేను బైబిలు ఆ మోకాల మీద చదువుతూ ఉంటానండి, అది ఎంతసేపు అయినా సరే. అంటే ఇంకా కూర్చొని చదవరా, కూర్చొని కూడా చదువుతాను, కానీ నాకు ఒక అవన్నీ చెప్పకూడదు, కొన్ని తీర్మానాలు ఉంటాయి. ఆ సమయంలో ఇలాగే చదవాలండి. ఆ సమయంలో అది ఎంత పెద్ద అధ్యాయమైనా, ఎన్ని పుస్తకాలైనా, నాకు బైబిల్ మోకాల మీద చదవడం అనేటువంటి అలవాట్లో ఉన్న వ్యక్తిని నేను.
చేతుల్లో పట్టుకొని చదివే అలవాటు ఉన్న వ్యక్తిని. మోకాళ్ళ ప్రార్థన చేస్తాను అనుకుని కొంచెంసేపటికి మోకాళ్ళు వచ్చి బెండ్ అవుతూ ఉంటాయి, చేతులు నేలకి ఆనుస్తూ ఉంటాం. మోకాళ్ళ మీద ప్రార్థన మొదలుపెట్టానంటే ప్రార్థన అయ్యేంత వరకు మళ్ళీ మోకాళ్ళు కదలనవును. కొన్ని కొన్నిసార్లు ఇంకా నడుము సహకరించదు, వెన్ను వెన్నుముక్క సహకరించదు, బోను సహకరించదు, నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితుల్లో పక్కన ఏమన్నా కర్టెన్ ఏదన్నా కానీ హ్యాంగ్ అవుతుంటే దాన్ని పట్టుకునే ప్రార్థన చేస్తాను తప్ప వంగడానికి వీల్లేదు. దేవుడికి మాట ఇచ్చాను, నా శరీరంలో ఒప్పుకున్నంతసేపు, మీ కృపలో నేను వర్ధిల్లినంతకాలము, మీరు ఇచ్చిన ఆరోగ్యంలో నేను బాగున్నంతకాలం నా శరీరాన్ని నలగొట్టాలి మీ కొరకు ప్రభువా అని చెప్పి ఒక నూతనమైన తీర్మానం తీసుకున్నాను. దేవుళ్ళో గడుపుతాను. గడపండి, దేవుడితో గడపండి. ప్రత్యేకమైన తేజస్సు లోకం మనలో గమనిస్తుంది, గ్రహించగలుగుతుంది. ఆయన యొక్క ముఖము సూర్యుని వలె ప్రకాశించుచున్నటువంటి ముఖమై ఉన్నదే, ప్రకాశించుచున్నటువంటి ముఖమై ఉన్నది. ఏం అవసరం లేదు, ఏ పెద్ద పెద్ద డైలాగులు పెద్ద పెద్ద ఏం అవసరం లేదండి. సమాధానం లేనటువంటి ఇంటిలో కానీ మనం అడుగు పెట్టామంటే నిజంగా దేవుడితో గడిపేటువంటి సేవకుడైనా విశ్వాసైనా అక్కడ ఉన్నటువంటి చీకటంతా కూడా మటుమాయమైపోవాలండి, పారిపోవాలండి. నోట్లో నుంచి మాట కూడా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ అడుగు పెడితే పారిపోవాలి. అలాంటి శక్తిని పొందుకోవాలి. ఎలా జరుగుతుంది అంటే దేవుడితో గడిపినప్పుడే జరుగుతుంది. దేవుడితో గడిపినప్పుడే దురాత్మలు పట్టినటువంటి వ్యక్తులు వస్తూ ఉంటారు. ఎక్కువగా నూనె తీసేసుకొని అది ఇది ఇది భాషల్లో మాట్లాడేసి, భాషలో మాట్లాడతాను నేను, కానీ అంత ఏమి ఉండదు. ఏ నీకు విశ్వాసం ఉందా అంటే నా అరుపుతూ అరుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, చేవేస్తూ ఉంటారు, కనబడవు, సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. ఇలాంటి ప్రత్యేకమైన అనుభవాలు చాలానే ఉన్నాయి. గడపండి దేవుడితో. ఎందుకు మీ జీవితంలో ఆయన యొక్క ఉద్దేశాలను నెరవేర్చుకోడంటారు? ఆయన యొక్క ప్రకాశతను మీలో ఎందుకు పెట్టడనుకుంటున్నారు? ఆయన ముఖంలో ఉన్నటువంటి తేజస్సు మీలో ఎందుకు కనబడదని మీరు అనుకుంటున్నారు? కనబడుతుంది, ఖచ్చితంగా కనబడుతుంది. నరమాత్రుడిగా ఉన్నటువంటి మోషే ఆయన సన్నిధిలోకి ఆయనతో కొంచెంసేపు గడిపితేనే ఆయన ముఖం ప్రకాశించినప్పుడు మన ముఖాలు ప్రకాశించమంటారా? ఖచ్చితంగా ప్రకాశిస్తాయి. ఆయన ముఖాన్ని డైరెక్ట్గా ఎవరో కూడా చూడలేరు. ఎందుకంటే సూర్యుని వలె మహా తేజస్సుతో ప్రకాశించుచున్నది. మహా తేజస్సే కాదు, ప్లస్ తేజస్సు ప్లస్ ప్రకాశవంతమైనటువంటిది. అంత వెలుగు, అంత ప్రకాశవంతమైంది. అయితే ఆయనలో సొగస సొగసైనది లేదంటాడు బైబిల్లో. సొగసు లేదు, అందగాడేం కాదు, పదివేలల్లో సుందరుడు. పదివేలల్లో సుందరుడు అంటే భౌతిక సంబంధమైనటువంటి సౌందర్యాన్ని గురించి దేవుణ్ణి ఉద్దేశించి, క్రీస్తుని ఉద్దేశించి మాట్లాడట్లేదు. పరిశుద్ధతలో సౌందర్యవంతుడైన, పవిత్రతలో సౌందర్యవంతుడైన, ఆత్మీయంగా అంత అందంగా ఆయన బ్రతికినటువంటి వ్యక్తి అని చెప్పి పదివేలలో సుందరుడు అంటే పరిశుద్ధతలో అంత అంతటి సుందరుడు, అంతటి అందగాడు లేడని వాక్యం తెలియపరుస్తూ ఉంది. అంత పరిశుద్ధమైనటువంటి దేవుణ్ణి, అంత ప్రకాశవంతమైనటువంటి దేవుణ్ణి సైతం తప్పుపడుతూ, ఆయన మీద నేరాలు మోపుతూ, ఆయన మీద నిందలు మోపుతూ, ఏదో రకమైన రీతిలో ఆయన్ని మీద బురద జల్లే ప్రయత్నాలు చేసే మతోన్మాదులు కూడా లేకపోయారు.
చూద్దరుగానిలేండి, ఆయన్ని చూడలేని వ్యక్తులు ఎలా మాట్లాడుతున్నారేమో. ఒక రోజు ఉంది కదా, తీర్పు అనేది ఉంది కదా, ధవల సింహాసనం ముందు ప్రతి వ్యక్తి కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంది. అంటే మేము ఉండము అనుకోండి, ఆయన ఎరగని వ్యక్తులే ఆ ధవల సింహాసనం ముందు హాజరు కావాలి. అప్పుడు చూద్దరుగానిలే ఆయన ముఖం. ఆయన ముఖం చూసిన తర్వాత చచ్చిన వాని వలె పడ పడలేదా యోహాను? అపోస్తులుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్నేహితుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు గారు ప్రభువారు ఎక్కువగా ప్రేమించినటువంటి, చివరికి తల్లిగారి యొక్క బాధ్యతను సైతం అప్పచెప్పారంటే ఆయనకి ఎంత ఇష్టమో చూడండి. అందరినీ హతసాక్షులుగా చంపేసుకున్నాడు. కానీ అపోస్తులైనటువంటి యోహాను గారిని మాత్రం సహజ సిద్ధమైనటువంటి మరణం కలిగజేశాడు దేవుడు. పత్మాసు ద్వీపంలో తోడే ఉన్నాడు. అంతటి భక్తుడికే, అంతటి దేవుని కృపలో వర్ధిల్లినటువంటి వ్యక్తే అలాంటి జ్యోతిర్మయుడిని, ప్రకాశవంతమైనటువంటి దేవాది దేవుని చూసి చచ్చిన వాని వలె పడ్డాడంట. పాపాత్ములు, దేవుని ఎరగనటువంటి అన్య జనాంగం ఆయన ముఖం చూడగలరండి? ఆయన చూసే లోపే సిగ్గుతో పాదాల మీద పడతారు. అంత ప్రకాశవంతమైనటువంటి దేవుడు మన దేవుడు. ఆయన ముఖమే కాదు, మన జీవితాలు కూడా ఆ విధంగా ప్రకాశింపబడాలని ఆయన ఒక ఆలోచన. ఆయనతో పాటుగా మన సాక్ష్యం కూడా లోకంలో అద్భుతమైన రీతిలో ప్రకాశించబడాలన్నదే ఆయన యొక్క తృష్ణ. ఆయనతో పాటుగా ఆయన బిడ్డలుగా ఉన్న మనము, ఆయన జనాంగంగా ఉన్న మనము, ఆయన కుటుంబంగా ఉన్నటువంటి మనము, ఆయన వారసులై ఉన్న మనము, ఆయన సన్నిధిలో ఆయన రాజ్యంలో యాజకులుగా ఉన్నటువంటి మనము, ఇంత గొప్ప యాజక సమూహం అయిన మనం కూడా అటు రీతిలో ఒక రోజున ప్రకాశించబోతా ఉన్నాం. ఆయనతో ఉన్న మనం అందరం కూడా దేవుని రాజ్యంలో ప్రకాశిస్తాం. దివిటీల వలె ప్రకాశిస్తాం, దీపాల వలె ప్రకాశిస్తాం. ఇంకా సూర్యునితో పని లేదని ఉంది ప్రకటన గ్రంథంలో, చూసారా? ఇంకా సూర్యుడితో పని లేదు, వెలుగుతో పని లేదు, ఆయనే వెలుగే ఉన్నాడు. అంత ప్రకాశవంతమైన దేవుడైన అలాంటి దేవుని కొలుస్తూ ఉన్నాం. చీకటిలో ఉండే దేవుడు కదా మన దేవుడు, పాపంలో నడిచే దేవుడు కదా మన దేవుడు, బురదలో ఉండేటువంటి దేవుడు కాదు, నల్లటి రాత్రిలో ఉండే దేవుడు కాదైనా పరిశుద్ధమైనటువంటి దేవుడు మన దేవుడు, ప్రకాశవంతమైన దేవుడు మన దేవుడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నందుకొరకు, అలాంటి దేవుడు మనల్ని ఎంచుకుని మనల్ని పిలుచుకున్నందుకొరకు జీవితాంతము కూడా దేవునికి రుణపడి ఉండాలి. మరి దేవుడి కొరకు ఏం చేయగలుగుతా ఉన్నావు ఈరోజు నువ్వు? ఎవరైనా ఒక వంద రూపాయలు నీకు ఏదన్నా ఇస్తే, ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు ఏదన్నా బహుమతి నీకు తెస్తే, ఏ పళ్ళలో ఏ స్వీట్లో తెస్తే రుణపడకూడదని చెప్పి ఏదో రకంగా మళ్ళీ వాళ్ళకి ముట్ట చెప్పాలనే ప్రయత్నం చేస్తున్న నీవు, మరి దేవాది దేవుడు అంత ప్రకాశవంతమైనటువంటి దేవుడు దారదారులుగా నీ కొరకు రక్తం కాచేసాడు. మరి ఆయనకు రుణపడలేదా నువ్వు? మరి ఆయన రుణాన్ని ఎలా తీర్చుకుంటావు? ఎలా తీర్చుకుంటావు? ఆయన కొరకు వాడబడాలి. ఆయన నీకు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చాలి. ఆయన అర్ధాయుష్మంతుడికి ముప్పై మూడున్నర సంవత్సరాలకు చచ్చిపోవడానికి కారణం మనం పూర్ణాయుష్యులుగా మారి ఆయన భారాన్ని ఎత్తుకొని ఆయన చేయాలనుకున్నది మన ద్వారాగా చేయాలన్నదే ఆయన యొక్క ఆలోచన. కనుక చేయవలసింది ఒకటే, సువార్త ప్రకటించండి. విన్నటువంటి వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి తెలియపరచండి. దేవుని యొక్క మాటని అనేక మందికి బోధిస్తూ తెలియపరుస్తూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడి యొక్క ఉద్దేశాలు నెరవేరుతాయి.
వచ్చేటువంటి వారంలో కూడా ప్రత్యేకమైన సందేశాలతో మొదటి రెండు సంఘాల గురించి కూడా చారిత్రాత్మక ఆధారాలతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. ఈలోపు ప్రార్థించండి, అనేక మంది షేర్ చేయండి, దేవుని ఘనపరచండి. God bless you. God bless you all. Amen, amen, amen.